సీపీఎం పార్టీ సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కమిటీ ఆధ్వర్యంలో Puchalapalli Sundaraiah గారి వర్ధంతి నలభైవ వర్ధంతి సందర్భంగా వారి ఈ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా Puchalapalli Sundaraiah గారి ఈ వారి యొక్క ఉద్యమ స్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ, అట్లాగే Puchalapalli Sundaraiah గారు వాళ్ళ కుటుంబాన్ని సైతం త్యాగం చేసి తను కోసము కట్టుబడి ఉండాల్సి వస్తుందని చెప్పి తనకు పిల్లలు పుట్టకుండా తను చికిత్స చేయించుకోవడం జరిగింది. అట్లాగే భారతదేశంలో అనేక రకాలైనటువంటి స్వతంత్ర ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది, ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. దాంతోపాటు ఆయన కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాటం చేయడము, రైతుల కోసం వ్యతిరేక రైతు ఉద్యమాలు చేయడము, ఇట్లాంటి అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఇట్లాంటి పోరాటాల్లో ఆయన ముందుండి ప్రజలను చైతన్యవంతులు చేస్తూ ఎప్పటికప్పుడు ఆయన ఆదర్శ జీవితాన్ని ప్రజలకు చెప్పడం జరిగింది. అట్లాగే Puchalapalli Sundaraiah గారు అనేక విధాలుగా అంటే కుల వివక్షతకు వ్యతిరేకంగా తను సహభక్తి భోజనాలు ఆయన తను ఒక పుట్టినప్పటికీను పేద ప్రజల కోసము అట్లాగే కుల వివక్షత కోసము సహభక్తి భోజనాలు అనేటి చేయడము, ఇట్లాంటి కార్యక్రమాలు చేసి ఆదర్శంగా నిలవడం నిలబడడం జరిగింది. ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రస్తుతం ఉన్నటువంటి కుల మత ఉన్మాదులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ యువత కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, దేశ ప్రజలందరూ కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి మత ఉన్మాదాన్ని తిప్పికొట్టడానికి ముందుండాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా పిలుపునిస్తున్నాం.
Puchalapalli Sundaraiah గారి వర్ధంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ భారతదేశంలో కుల అసమానతలకు వ్యతిరేకంగా, అదేవిధంగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొన్నటువంటి గొప్ప నాయకుడు, దేశ స్వాతంత్రంలో కీలక పాత్ర పోషించి అనేక సంవత్సరాలు జైలుకి వెళ్ళినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంపీగా గెలిచిన తర్వాత పార్లమెంటుకు సైతం సైకిల్ పైన వెళ్ళినటువంటి నిరాడంబరమైనటువంటి మహనీయుడు Puchalapalli Sundaraiah గారు. Puchalapalli Sundaraiah గారు ఈ దేశంలో ఉన్నటువంటి కుల అసమానతలకు వ్యతిరేకంగా సహపంక్తి భోజనాలు నిర్వహించినటువంటి గొప్ప నాయకుడు. అదేవిధంగా కుల అసమానతలకు వ్యతిరేకంగా పనిచేసే ముందు తను ఒక రెడ్డి కుటుంబంలో ఉన్నటువంటి దాన్ని రెడ్డి అనేటువంటి తోకం తొలగించి ఎంచుకొని తను సామాజిక న్యాయం కోసం పనిచేస్తున్నటువంటి సంకేతాన్ని దేశానికి అందించినటువంటి గొప్ప నాయకుడు. అంతేకాదు, భారతదేశంలో సిపిఎం పార్టీ మొదటి జాతీయ కార్యదర్శి అయిన తర్వాత ఈ ప్రాంతంలో దేశం మొత్తంలో ఈ వివక్ష లేనటువంటి సమ సమాజంతో పాటు రైతాంగ పోరాటాలు, మంచినీటి సమస్యలు, సాగునీటి సమస్యల మీద మాత్రమైనటువంటి పోరాటాలు నిర్వహించినటువంటి గొప్ప నాయకుడు. కాబట్టి ఆ సుందరయ్య గారి ఆదర్శాలతో పాటు ఆదర్శాలను తీసుకొని ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి మతోన్మాదానికి వ్యతిరేకంగా, కుల అసమానతలకు వ్యతిరేకంగా సామాజిక న్యాయం కోసము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలకు శ్రీకారం చుట్టబోతా ఉంది. అందులో ప్రజానీకం, కార్మిక వర్గం, ముఖ్యంగా ఆ నిరుద్యోగులు, యువత పెద్ద ఎత్తున పాల్గొనాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అదే మనం సుందరయ్య గారికి అందించేటువంటి ముఖ్యమైన నివాళులని చెప్పి సిపిఎం పార్టీగా భావిస్తా ఉన్నాం.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.